Hello friends, good afternoon. నేను మీ సునీతాని. ఈరోజైతే నేను అరిసెలు చేశానండి సంక్రాంతికి. నాకు నేనే చేశాను, ఎవరి సహాయం లేకుండా నేను ఒక్కదాన్నే చేశాను. మీరు ఇలా ట్రై చేయండి. మన చుట్టుపక్కల ఎవరు అంటే లేకపోతే మనమే చేసుకోవచ్చు. ఇట్లా నేను చెప్పిన కొలతలతో, నేను చెప్పిన టిప్స్తో మీరు ఫాలో అవ్వండి. ఇప్పుడైతే మనము రైస్ అనేది ఒక నైటు ఒక పగలు అనేది నేను నానబెట్టేసుకున్నానండి. మనకి ఇవైతే రేసిన బియ్యం అండి, స్టోర్లో ఉంటాయి కదా, ఆ బియ్యంతో ఆ బియ్యం నానబెట్టేసుకున్నాను. ఇప్పుడైతే నేను వీటిని వడపోసుకుంటున్నాను. ఎందుకంటే ఈ వడపోసుకుంటే నీళ్ళన్నీ మనకి దిగిపోతాయి. 1 అవర్ పక్కన ఇట్లానే పెట్టేసాము అనుకోండి, ఆ వాటర్ అన్నీ దిగిపోతాయి కిందకి. మనకి బియ్యం అనేది బియ్యంలో వాటర్ ఉండవు. మనం మిక్సీ వేసుకోవడానికి చాలా పిండి మిక్సీలో వేసుకుంటే చాలా ఈజీగా పిండి అవుతుంది. నేనైతే ఇప్పుడు 1 అవర్ తర్వాత నేను మిక్సీ వేస్తున్నానండి. ఇవి చూడండి, ఇట్లా కొంచెం కొంచెం వేసుకొని మనం మిక్సీ అనేది గిన్నె హీట్ అవ్వకుండా మనము పిండి అనేది పట్టుకోవాలండి. లేదంటే మనం ఒక పల్స్ ఇచ్చుకున్నామంటే, పల్స్ ఇచ్చుకుంటూ వేసుకున్నామంటే మనకి మిక్సీ గిన్నె అనేది హీట్ అనేది రాదు. చూడండి, నేను ఇప్పుడైతే మిక్సీ అనేది పట్టుకొచ్చేస్తాను. చూడండి, పిండి అనేది ఇలా వేసుకోవాలి. మనకి గిన్నె కూడా హీట్ అనేది అవ్వలేదు. ఒక పల్స్ ఇచ్చుకుంటూ ఉన్నామంటే హీట్ అవ్వదండి. ఇప్పుడైతే నేను దాన్ని జల్లెడ అనేది పట్టేసుకుంటున్నాను. మనం ఇలా జల్లెడ పట్టేసుకున్న తర్వాత ఆ పిండిని అనేది మనము కొంచెం అద్దామంటే పిండి అనేది ఆరిపోకుండా ఉంటుంది. ఇప్పుడు మిగిలిన రవ్వ ఉంది కదా, అది కూడా మళ్ళీ మిక్సీ వేసుకోవచ్చు. పిండి ఆరిపోకుండా అద్ది పెట్టుకుంటే పిండి ఆరదు. ఇప్పుడైతే మొత్తం నేను మిక్సీ పట్టేసుకొని ఇది పక్కన పెట్టేసుకొని, అలాగే కొబ్బరి, ఎండు కొబ్బరి, అలాగే యాలకులు వేసుకొని మిక్సీ అనేది పట్టేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. నేనైతే ఇప్పుడు ఒక కేజీకి 700 గ్రామ్స్ బెల్లం అనేది తీసుకున్నానండి. చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను చూడండి. ఒక కేజీ బియ్యానికి బెల్లం వచ్చేసి 700 గ్రామ్స్ అనేది తీసుకున్నాను. ఇప్పుడైతే 140 ml water అనేది పోసుకున్నాను. ఈ బెల్లాన్ని నీళ్ళు అనేవి కాగాయి. కాగిన తర్వాత మనం బెల్లం వేసాము అంటే మనకి బెల్లం అనేది త్వరగా కరిగిపోతుంది. మనం బెల్లాన్ని ఇప్పుడు కలుపుకోవాలండి. మనం ఇలా కలుపుకుంటూ ఉన్నామంటే కొంచెం త్వరగా కరిగిపోతుంది బెల్లం అనేది. చూడండి, ఆల్మోస్ట్ బెల్లం అనేది కరిగిపోయింది కదా. మనము ఇప్పుడు దీన్ని తేరు పోసుకోవాలండి. మీ దగ్గర తేరుగెంటు ఉంటే తేరుగెంటుతో పోసుకోవచ్చు, లేదంటే ఒక క్లాత్ తీసుకొని ఆ క్లాత్లో తేరు పట్టేసుకున్నాము అనుకో, మనకి ఏమున్నా నలకలు ఇసుక ఏమున్నా మనము తేరు పట్టేసుకుంటే పోతుంది. ఇప్పుడైతే మళ్ళీ పెట్టేసుకొని తేరు పెట్టుకున్న దాన్ని మళ్ళీ పోసేసుకొని ఇప్పుడు మనము పాకం వచ్చేదాకా పెట్టుకోవాలండి. మనకు పొంగు వస్తుంది చూడండి, ఇలా వచ్చింది పాకం వచ్చిందేమో. ఇలా ఒక ప్లేట్లో వాటర్ తీసేసుకొని మనం ఇట్లా చూసుకున్నామంటే చూడండి, ఆల్మోస్ట్ మనకైతే ఇట్లా కొడితే టంగ్ టంగ్ అనే సౌండ్ రావాలి. అప్పుడు మనకు పాకం వచ్చినట్టు. నాకైతే పాకం అనేది వచ్చేసిందండి. ఇప్పుడైతే నేను ఇందులో ముందుగా కొంచెం నెయ్యి అనేది వేసుకుంటున్నాను. అలాగే మనం కొబ్బరి మిక్సీ పట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకుంటున్నాను. ఇంకొక చెయ్యి ఉంది కదా, ఆ చేత్తో మనం పిండి అనేది వేసుకుంటూ ఇలా కలుపుకోవాలండి. మీ దగ్గర ఇంకెవరన్నా ఉన్నారు అంటే వాళ్ళ చేత పిండి పోయిచ్చేసుకోండి. ఒకరంటే కొంచెం కష్టం కలపడానికి, ఒకరు పిండి పోస్తూ ఇంకొకరు కలుపుతూ ఉంటే ఈజీగా అయిపోతుంది. నేనైతే ఒక చేత్తో పోసుకుంటూ ఒక చేత్తో కలుపుకుంటూ ఉన్నాను. మనకైతే ఉండలు లేకుండా నీట్గా అనేది పిండి అనేది చాలా బాగా వచ్చిందండి. చూడండి అసలు ఎంత బాగా కలిసిపోయిందో కదా. నాకైతే నేను 1 కేజీకి ఎగస్ట్రానే వేసి పెట్టుకోండి పిండి అనేది, ఎందుకంటే మనకి ఒక్కొక్క బెల్లానికి కొంచెం ఎక్కువ పిండి పడుతుంది. నాకైతే కొద్దిగా మిగిలిందండి. చూడండి ఉండకు వచ్చింది కదా. ఇప్పుడైతే మనము దీన్ని పక్కన పెట్టేసుకొని ఒక బటర్ పేపర్ ఉంటుంది కదా, ఆ బటర్ పేపర్ తీసుకోండి, లేదంటే మీకు ప్లాస్టిక్ కవర్ ఉంటే కవర్ తీసుకోండి. ఇలా ఉండలు చేసి పెట్టేసుకొని మనము ఇలా ఇలా తట్టుకోవాలండి. ఇలా తట్టుకొని మనము అన్నీ ఇలా తట్టి పెట్టేసుకొని మనం బాండల్లో నూనె కాగుంటుంది కదా, ఇలా నూనె కాగిన తర్వాత మనము అందులో ఒక్కొక్కటి, నేను అయితే నూనె కొంచెమే వేసుకున్నాను, ఒక్కొక్కటి వేసుకోవాలండి. ఇప్పుడు మనము నూనె లేకుండా అద్దుకుంటాం కదా, ఆ అరిసెని ఇట్లా తిప్పుకోవాలి. కాగింది ఒక పక్క. నేనైతే ఒక ప్లేట్ పెట్టుకొని ఆ ప్లేట్ పైన ఒక బౌల్ పెట్టుకున్నానండి. దాని మీద పెట్టేసుకొని ఒక మూత సహాయంతో ఇలా ఒత్తేసుకుంటున్నాను. మీరు కూడా అంటే అరిసెలు చెక్కలు లేకపోతే ఇలా చేసుకోండి, చాలా ఈజీగా అయిపోతుంది. నేనైతే ఇప్పుడు వీటికి నువ్వులు వేసేసి అటు ఇటు వేసేసి నేను కాలుస్తున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చండి అరిసెలు అనేది. ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేయండి. నాకైతే ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మంచి వీడియోస్తో మీ ముందు ఉంటాను. బాయ్.